హలో హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు తోటకూర పప్పు చేసుకుంటున్నాను. అందుకు పెసరపప్పు వాడుతున్నాను. పెసరపప్పుని వాష్ చేసేసుకొని, సో అందులో కొంచెం వాటర్ వేసేసుకొని, ఇలాగే మనం తోటకూరను కూడా నీట్గా వాష్ చేసుకొని మనం అందులో వేసేసుకున్నాం. అలాగే పచ్చిమిర్చి, టమోటా, కొంచెం అంత పసుపు అంతా వేసి గ్యాస్ మీద పెట్టేస్తున్నాను. సో 10 మినిట్స్కి మనకి కుక్ అయిపోతుంది. సో ఈ విధంగా 10 మినిట్స్కి ఇలా కుక్ అవుతుందండి పప్పు నీట్గా. ఇప్పుడు మనం కొంచెం అంత చింతపండు, ముందే చింతపండు వేస్తే పప్పు ఉడకదు. ఇది కుక్కర్ కాదు కదా, సో మట్టి పాత్ర కాబట్టి చింతపండు కొంచెం పప్పు ఉడికిన తర్వాత వేస్తున్నాను. సో ఈ విధంగా చూసారా, కిందకి దింపేసినా కూడా వేడిగా ఉడుకుతూనే ఉంది పప్పు. సో మట్టి పాత్రలో కొంచెం ఎక్కువసేపు అయినా ఇలా వేడిగా ఉంటుంది. సో మా అవ్వ ఇలా వాటర్ అంతా సపరేట్ చేసేసి పప్పు రుబ్బేస్తుంది పప్పు గుత్తితో. కొంచెం మనం రుబ్బేటప్పుడే మనం ఉప్పు వేసేసుకొని రుబ్బేసుకోవాలి. ఈ విధంగా వాటర్ అంతా సపరేట్ చేసుకుంటే మనకి పప్పు నీట్గా మెదిగిపోతుంది. సో ఈ విధంగా అన్నమాట. మనకి మట్టి పాత్రలో రుబ్బేటప్పుడు త్వరగా మెదిగిపోతుంది. నేను ఈలోపు పోపు పెట్టేసుకుంటున్నాను. యాజ్ యూజువల్ ఆవాలు, జీలకర్ర, అలాగే 4 వెల్లుల్లి, కొన్ని ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ ఆయిల్లో ఈవెన్గా గోల్డ్ కలర్ వచ్చేలాగా చేసేసుకోవాలి. ఈ విధంగా పోపు పెట్టేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, అంతే. ఆకుకూర పప్పు రెడీ అయింది. తోటకూర పప్పు ఇది చాలా బాగుంటుంది. దీనిలో అప్పడాలు కానీ ఆమ్లెట్ కానీ వేసుకుంటే మంచి కాంబినేషన్. ఇవేంటో తెలుసా? అందరికీ తెలిసే ఉంటాయి, తేగలు. మనకి సంక్రాంతి టైంకి అంతా వచ్చేస్తాయి తేగలు. ఇవి తీసుకొచ్చారు ఇంటికి. సో వీటిల్ని మేము తినేస్తూ ఉన్నాము. సో ఈ విధంగా వలచేసుకొని మనకి సమ్మర్లో తాటి ముంజలు వస్తాయి కదా, సో తాటి ముంజలు తినేవాళ్ళమి. వాటిలో మిగిలిపోయిన కొన్ని పండుల్ని, తాటికాయ పండుల్ని పాత్ర వేస్తారు. మేము అప్పుడు వేసేవాళ్ళమి. సో ఆ పాత్ర అంతా తవ్వేటప్పుడు తేగలు బాగా ఊరుంటాయి కదా, వాటికి ముందు టెంక కూడా ఉంటుంది, గూజు వస్తాయి వాటిల్లో, చాలా టేస్ట్ ఉంటుంది. సో అవన్నీ గుర్తొస్తున్నాయి. సో ఇది చందమామ అంటామండి మేము, తేగ మధ్యలో వచ్చేదాన్ని. మీరేమంటారు? సో తేగలు కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు. కానీ సంవత్సరానికి ఒకసారి వచ్చేది కాబట్టి అందరూ టేస్ట్ చేస్తే బాగుంటుంది. సో ఈసారి ఇదే ఫస్ట్ తిన్నాం ఈ ఇయర్కి. మీరు తిన్నారా? తింటే కామెంట్ చేసి చెప్పండి.